ప్రభుత్వంపై ఉద్దేశపూర్వకంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి బురద చల్లే ప్రయత్నం చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవని తిరుపతి జిల్లా ఏఎస్పీ రవి మనోహర్ ఆచారి హెచ్చరించారు. తిరుపతిలోని విక్టరీ వైన్స్ వద్ద జరిగిన గొడవ, కపిల తీర్థం వద్ద ఒక వ్యక్తి మద్యం తాగి పడిపోవడం వెనుక టీడీపీ తయారు చేస్తున్న కల్తీ మద్యం ఉందంటూ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసిన ఇద్దరు వ్యక్తులను తిరుపతి పోలీసులు అరెస్ట్ చేశారు. ఎక్సైజ్ సీఐ మండపల్లి రామచంద్ర ఫిర్యాదు మేరకు ఈ ఇద్దరిపై కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, పిఏ చంద్రశేఖర్ వెంకటేష్ ను A1గా, వైసీపీ సోషల్ మీడియా సభ్యుడు బృంగి నవీన్ ను A2గా గుర్తించి అరెస్ట్ చేశారు. ఈ కేసు వివరాలను ఏఎస్పీ రవి మనోహర్ ఆచారి మీడియాకి వెల్లడించారు. నలుగురు జీపు డ్రైవర్లు విక్టరీ వైన్స్ వద్ద తాగిన మత్తులో గొడవ పడితే ఉద్దేశపూర్వకంగా వెంకటేష్ వీడియో తీసి నవీన్ కు పంపించాడని, నవీన్ ఆ వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి తిరుపతిలో లా అండ్ ఆర్డర్ అదుపులో లేదని ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేశాడని ఏఎస్పీ తెలిపారు.
ఈ మధ్యకాలంలో మీకు అందరికీ తెలుసు, సోషల్ మీడియాలో మద్యం మీద చాలా కథనాలన్నీ వస్తూ ఉన్నాయి. ప్రభుత్వానికి అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి నిందను ఆపాదించేటట్టుగా బాగా సర్క్యులేట్ అయినాయి, అది మీకు తెలుసు. అదేవిధంగా 7వ తేదీ కూడా కొంతమంది పిల్లోళ్ళు ఏదో కొట్టుకుంటూ ఉంటే ఒక ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటే మిగతా వాళ్ళు విడదీయడానికి పోయినప్పుడు అది వేరే ఒక కంటెంట్తో ప్రభుత్వాన్ని నిందించే విధంగా, అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ను నిందించే విధంగా అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అయితే ఆ రోజే 7వ తేదీ మన అప్పుడు ఇన్స్పెక్టర్ ఎవరు మండవల్లి రామచంద్ర గారని ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గారు కంప్లైంట్ ఇచ్చారు, ఇలా సోషల్ మీడియాలో వైరల్ అవుతుందని చెప్పి. అయితే మేము అప్పుడు చెప్పాం, సోషల్ మీడియాలో వైరల్ అయినంత మాత్రాన కేసు కట్టడానికి లేదు, దాని మీద ప్రాథమిక విచారణ జరిపిన తర్వాత కేసు కడతామని చెప్పాం. సో దానిలో భాగంగా ప్రాథమిక విచారణ జరగలేదు. ఆ 7వ తేదీతో పాటు మళ్ళీ 11వ తేదీ కూడా మళ్ళీ వచ్చింది ఒకటి, 10వ తేదీ రాసి 11వ తేదీ వచ్చింది సోషల్ మీడియాలో. ఎవరో ఒక వ్యక్తి తాగి ఆ విక్టరీ వైన్స్లో పడిపోతే అతను లేలేనట్టు, చనిపోయినాడు అని చెప్పే విధంగా అలా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఆ తర్వాత ఇక్కడ కూడా మన కపిల్ తీర్థం దగ్గర కూడా ఒక వ్యక్తి ఎక్కడో రోడ్ సైడ్ తాగి పడిపోతే దాని మీద కూడా ఏదో నిందాపూర్వకంగా అవన్నీ బాగా వైరల్ అయ్యాయి, మీకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రాథమిక